Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండా వేరే ఛానల్స్లో స్టోరీస్ని కాపీ చేసి పేర్లు మార్చి అప్లోడ్ చేస్తున్నారు. దయచేసి మీరు ఎక్కడైనా అలా చూసినట్లయితే నాకు ఇన్ఫార్మ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 154వ భాగం. ఈ 5 నెలలు సంజయ్ కుటుంబంలో చాలా మార్పులే వచ్చాయి. తను స్టార్ట్ చేసిన ఫస్ట్ ప్రాజెక్ట్ని సాకేత్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే, మరోవైపు సవిత కూడా సుధీర్తో సాగుతున్న తన మాటల ప్రయాణాన్ని ఇష్టం నుండి కొద్ది కొద్దిగా ప్రేమకి షిఫ్ట్ అవుతుంది. తను ఇక్కడే ఉంటానని తెగేసి చెప్పడంతో గౌతమిని తప్పక అక్కడే వదిలేసి వెళ్లిపోయాడు పరంధామ్. ఇక అమెరికా నుండి రాజగోపాల్ కుటుంబం సరయు పెళ్లి గురించి ఎంతలా చెప్తున్నా ఆయన ఆరోగ్య దృష్ట్యా ఈ విషయాలేవి వాళ్ల వరకు వెళ్లనివ్వట్లేదు జగన్నాథ్. బావా బావా కాఫీ తీసుకో అంటూ వచ్చింది సాకేత్ దగ్గరికి గౌతమి. Thanks Gautami. పెద్ద బావని అలా చూస్తుంటే ఏదోలా ఉంది బావా. బావ మళ్ళీ మామూలుగా అయ్యేలా మనమేమీ చేయలేమా? తెలీదు. రాధిక అలా వెళ్లకుండా ఉండుంటే ఈ సమస్యకేదో ఒక పరిష్కారం దొరికేది. తను అలా వెళ్లిపోవడంతో ఈ సమస్య సమస్యలానే మిగిలిపోవడమే కాక తన వల్లే రాధిక జీవితం అలా అయిందని అన్నయ్య అలా అయిపోయాడు. పాపం సరయు వదిన కూడా అన్నయ్య పరిస్థితికి ఎంత బాధపడుతుందో అంటుండగానే సాకేత్ అంటూ లోపలికొచ్చింది సరయు. చెప్పుదినా, అందరం కలిసి సరదాగా ఎక్కడికైనా వెళ్దామా? కనీసం అప్పుడైనా మీ అన్నయ్యలో కాస్త మార్పు వస్తుందేమో. కానీ వదిన, అన్నయ్య వస్తాడా? సంజయ్ని ఎలాగైనా అందరం కలిసి ఒప్పించాలి. అవును బావా, ఒక 2 రోజులు బావని అలా బయటికి తీసుకెళ్తే తను నార్మల్ అవుతాడేమో అని గౌతమి కూడా అనడంతో, సరే వదినా నువ్వు ఒప్పించు, నేను మనం వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేస్తానన్నాడు సాకేత్. మేడం, మీకోసం డాక్టర్ సంజయ్ వచ్చారు అనడంతో క్లయింట్తో మాట్లాడుతున్న శ్యామల క్లయింట్ని పంపించేసి, రా సంజయ్, ఏంటిలా వచ్చావు అని అడిగింది. నేనెందుకొస్తానో మీకు తెలీదా మేడం? తెలుసు, రాధిక గురించేగా. అవునన్నట్టు తలూపితే, తనింక వస్తుందని నాకు నమ్మకం లేదు సంజయ్. నాకుంది మేడం, తను రాకపోయినా నేను రప్పించుకుంటాను. రప్పించుకుని ఏం చేస్తావు? తన జీవితానికి బంగారు భవిష్యత్తుని ఏర్పరుస్తావా అని శ్యామల అడిగితే నవ్వి, తన భవిష్యత్తు ఎలా ఏర్పరచాలో నాకు తెలుసు మేడం, కానీ నాకు కావాల్సింది తనెక్కడుంది అని. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని పోలీసుల ద్వారా కూడా ఎంక్వైరీ చేయిస్తున్నాను సంజయ్, కానీ తన గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు అంటుంటే టేబుల్ మీదున్న పేపర్ వెయిట్ని రౌండ్గా తిప్పుతున్నాడు సంజయ్.
అసలు నీ మనసులో ఏముంది సంజయ్? నీ మనసు అర్థం చేసుకుని వెళ్ళిపోయింది. ఇక అమ్మాయి కోసం వెతికి నీ జీవితాన్ని క్వశ్చన్ మార్క్ చేసుకుంటున్నావు. ఒకవేళ తనొచ్చినా నీ మాట ప్రకారం నీకు నచ్చినట్టుగా ఉంటుందన్న నమ్మకం లేదు. తన కోసం నువ్వే స్వయంగా వాళ్ల ఊరు వెళ్లి తనకి తెలిసిన వాళ్ళందరినీ ఎంక్వైరీ చేశావు. కానీ తనక్కడికి వచ్చిన దాఖలాలు కూడా లేవు. రాధిక ఎక్కడుందో తెలియాలి అంటే తనకి తానుగా రావాలి తప్ప మనం చేయగలిగింది ఏమీ లేదు సంజయ్ అని శ్యామల బాధగా సంజయ్కి నచ్చజెప్తుంటే, చూద్దాం మేడం, వెళ్ళిపోయిన తన పంతమే నెగ్గుతుందో, పట్టు వదలని విక్రమార్కుల్లా 5 నెలలుగా తన కోసం గాలిస్తున్న నా వెతుకులాటే ఫలిస్తుందో ఖచ్చితంగా అనిపిస్తుంది మేడం, నా నమ్మకం నాకుంది అని చెప్పి వెళ్ళడానికి లేవగానే, సంజు, నిన్నిలా చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఫస్ట్ టైం నేను చూసింది నిన్నేనా అనిపిస్తుంది. తను కనపడలేదని ఇలా బైరాగిగా మారాల్సిన అవసరం లేదు. తను కనిపిస్తుందని అంత గట్టి నమ్మకం ఉన్నప్పుడు నువ్వు నీలానే ఉండడం కరెక్ట్ అంది శ్యామల. ఖచ్చితంగా ఉంటాను మేడం, కాకపోతే నేను నాలా ఉండాలి అంటే. నీకు డాక్టర్ డ్రెస్ చాలా బాగుంటుంది బావా, నిన్నిలా చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది అన్న రాధిక మాట గుర్తొచ్చి ఆగిపోయాడు. నన్ను అలా చూడాలనుకున్న మనిషి నా దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అలానే ఉంటాను అని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు సంజయ్. ఎక్కడున్నావు రాధిక? ఆ రోజు నేనెంత చెప్పినా నువ్వాగలేదు. నువ్వు లేక నీ బావ నిజంగానే పిచ్చివాడయ్యేలా ఉన్నాడనుకుని నిట్టూర్చింది శ్యామల. మేడం, మీరొకసారి అర్జెంటుగా ఢిల్లీ రావాల్సి ఉంటుంది. సైన్ చేయాల్సిన ఫైల్స్, అటెండ్ అవ్వాల్సిన మీటింగ్స్ అన్నీ పెండింగ్ పడున్నాయని. మరేం పర్వాలేదు, మీటింగ్స్ ఏమైనా ఉంటే ఆన్లైన్లో కండక్ట్ చేయండి. అలానే ఫైల్స్ మీద సైన్ చేయడానికి మీకు అథారిటీ ఇస్తాను, మీరు సైన్ చేయండి అంది సరయు. మేడం, మీరు ఒకసారి వస్తే. నేనిప్పుడు ఎక్కడికి రాలేను. కానీ మేడం, కంపెనీ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. స్టార్ట్ చేసిన 5-6 నెలల్లోనే ఇంత సక్సెస్ ఉన్నప్పుడు మీరు ఇలా నెగ్లెక్ట్ చేస్తే. ఆ కంపెనీ కంటే నాకు నా జీవితం ఇంపార్టెంట్ కాబట్టి నన్ను ఎక్కువ ప్రెషర్ పెట్టకండి అని మేనేజర్తో కోపంగా చెప్పి ఫోన్ పెట్టేసింది సరయు. ఈ 5 నెలల నుండి బెంగళూరులోనే ఉండి అక్కడి కంపెనీని రన్ చేస్తుందామె. ఏదైనా ఎమర్జెన్సీ అయితే తప్ప ఢిల్లీ వెళ్ళదు. వెళ్ళినా ఒక్క రోజులో తిరిగిచ్చేస్తుంది. ఏంటి జగ్గు ఇది, పెళ్లికి ఎందుకు ఇంత తాస్కారం చేస్తున్నావు అని అడిగాడు రాజగోపాల్ ఇంకా ఏ విషయమూ తేల్చని సరయు పెళ్లి గురించి. అన్నయ్య, అది చెప్పాను కదా, సంజయ్ కొద్ది రోజులు ఆగదామంటున్నాడు. ఇప్పటికే చాలా రోజులు వెయిట్ చేస్తున్నారు. ఎందుకు, ప్రాబ్లం ఏంటి? ఏం లేదన్నయ్య, వాడికి సొంతంగా హాస్పిటల్ పెట్టాలనుంది. దాందేముంది, మనమే ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టిద్దాం. దానికి సంజయ్ ఒప్పుకోవట్లేదన్నయ్య, తన సొంత ఖర్చుతో కట్టించాలనుకుంటున్నాడు. అందుకోసమే అదయ్యాకే పెళ్లి చేసుకుంటానంటున్నాడు.
ఏంటోరా, వీలైనంత తొందరగా సరయు పెళ్లి నా చేతుల మీద జరిపిద్దామంటే అది ఇలానే లేట్ అవుతుంది. మరేం పర్లేదన్నయ్యా, ఇన్ని రోజులు వెయిట్ చేశాం కదా, ఇంకొన్ని రోజులు. వాడి ఆలోచన కూడా కరెక్టే కదా అనడంతో సరేననక తప్పలేదు రాజగోపాల్కి. సంజయ్ ఇంటికొచ్చేసరికి లేట్ అవ్వడంతో అతని కోసం ఎదురు చూస్తూ హాల్లోనే ఉంది సరయు. ఒకసారి తనని చూసి రూంలోకి వెళ్ళిపోతుంటే, సంజు నీకోసమే నేను వెయిట్ చేస్తున్నాను, త్వరగా రా భోంచేద్దువు. ఆమె వైపు ఒకసారి చూసి నా కాకలిగా లేదని చెప్పేశాడు. నేను నీకోసమే వెయిట్ చేస్తున్నాను సంజు. వెయిట్ చేయమని నేను చెప్పలేదు కదా సరు, నువ్వు వెళ్ళి భోంచేయి, ఇంకెప్పుడు ఇలా వెయిట్ చేయకు అని కోపంగా చెప్పి సంజయ్ వెళ్ళిపోతుంటే, ఎందుకురా ఇంత కోపం? ఇన్నేళ్లలో ఏ రోజు నువ్వు నాతో ఇంత రూడ్గా మాట్లాడింది లేదు. ఆ పిల్ల వెళ్ళిపోయినప్పటి నుండి నా విషయంలో నువ్వెంత హార్డ్గా బిహేవ్ చేస్తున్నావో తెలుస్తుందా నీకు? చూడు సరు, నేనెందుకు ఇలా ఉంటున్నానో నీకు బాగా తెలుసు. తెలిసి పదే పదే ఇదే క్వశ్చన్ రిపీట్ చేయకు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఎందుకురా ఇలా తయారయ్యావు? 4 నెలల ఆ పిల్ల పరిచయం ముందు 10 ఏళ్ల నా ప్రేమ కనిపించకుండా పోయిందా? ఎక్కడుందో ఎలా ఉందో అసలు వస్తుందో రాదో కూడా తెలియని మనిషి కోసం ఎందుకింత తాపత్రయపడుతున్నావు అని బాధగా అనుకుంటూనే సంజయ్ కోసం వేడిగా పాలు కర్డ్ రైస్ తీసుకెళ్లింది సరయు. తనెళ్లేసరికి స్నానం కూడా చేయకుండా కేవలం డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్ ఎక్కి ఆనుకుని బెడ్ లైట్ని ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ సీలింగ్ చూస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు సంజయ్. కనీసం సరయు వచ్చింది కూడా గమనించకుండా సీలింగ్ని చూస్తూ ఏదో ఆలోచనలో ఉన్నాడు. అతనలా చూడలేక బాధగా తను తెచ్చిన పాలు రైస్ని టేబుల్ మీద పెట్టి చనువుగా అతని చేతి మీద తలపెట్టి పడుకోగానే ప్రేమగా అతని గుండెల మీద చేయి వేయగానే అప్పుడు ఉలిక్కిపడి స్పృహలోకొచ్చాడు సంజయ్. నువ్వా? నువ్వేంటిక్కడా? అయినా ఇక్కడ పడుకున్నావేంటి? ఏ పడుకోకూడదా? కూడదు, ముందు నీ రూంలోకి వెళ్ళు. ఎందుకు? ఎందుకంటే పెళ్లి కానమ్మాయి పరాయి మగాడి గదిలోకి రావడం కరెక్ట్ కాదు. నువ్వు నాకు పరాయివాడివా? ఖచ్చితంగా. ఎందుకురా ఇలా మాట్లాడతావు అంటూ చొరవగా అతని భుజాన్ని పట్టుకోబోతే ఆ చేతిని విసిరి కొట్టి please sir, leave me alone అని సీరియస్గా చెప్పడంతో కన్నీళ్ళొస్తున్నా ఆపుకొని, సరే వెళ్ళిపోతాను, కొద్దిగా అన్నం తిను, ఖచ్చితంగా నువ్వు మధ్యాహ్నం ఏమీ తినిండవు. నేను తిన్నాను, నువ్వెళ్ళు. ఏది నా కళ్ళల్లోకి చూసి చెప్పు ఆ మాట అంటూ ఆమె వైపుకు తిప్పుకుంటే అసహనంగా తల పక్కకి తిప్పేశాడు సంజయ్. నువ్వేంటో నాకు తెలుసు సంజు, ఆ పిల్ల వెళ్ళిపోయినప్పటి నుండి నీకు ఆకలన్నది లేదని కూడా నాకు బాగా తెలుసు. కానీ ఏం చేసిందిరా అది? ఎందుకు దాని మీద ఇంత ఎఫెక్షన్ పెంచుకున్నావు? అసలు ఆ పిల్ల మన జీవితాల్లో రాకుండా ఉండుంటే అనబోతుంటే గట్టిగా సరు, మన మధ్య తన టాపిక్ రావడం నాకేమాత్రం ఇష్టం లేదు అన్నాడు సంజయ్. కోపం వస్తున్నా ఆపుకుని సరే ముందైతే కాస్త తిను అంటూ ప్రేమగా నోటికందిస్తే ఏంటి బావా ఇంత లేటుగానా వచ్చేది? ఇలా వస్తే నీ ఆరోగ్యం ఏమవుతుంది? ఇక నుండి రాత్రిళ్ళు కూడా డిన్నర్ ప్యాక్ చేసి ఇస్తానులే. కరెక్ట్ టయానికి భోంచేయి. ముందైతే ఈ పెరుగన్నం తిను. వద్దు రాధి, ఆకలిగా లేదు. పేరుకు పెద్ద డాక్టర్వి, కానీ ఖాళీ కడుపుతో పడుకోకూడదని కూడా తెలియదా నీకు అంటూ బలవంతంగా అతని నోట్లో పెరుగన్నం పెడుతున్న రాధిక గుర్తొస్తుంటే, ఏంట్రా అలా చూస్తున్నావు, కాస్త తిను అంటున్న సరయు చేతిలోని బౌల్ని కోపంగా విసిరి కొట్టాడు సంజయ్. ఉలిక్కిపడి రెండడుగులు వెనక్కి వేస్తే గాజు బౌల్ ఎక్కడో దూరంగా పడిపోయి పెద్ద శబ్దం చేస్తూ ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. విన్నారు కదా ఫ్రెండ్స్, రాధిక వెళ్ళిపోయిన తర్వాత సంజయ్ ఎలా తయారయ్యాడు? మరి అతని వెతుకులాట నిరీక్షణ ఫలించి రాధిక తిరిగొస్తుందా, అతనికి కనిపిస్తుందా అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.